హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియోలో lipsticks గురించి చెప్పాలనుకుంటున్నాను. నార్మల్ lipstick అలానే matte lipstick అనమాట. ఈ రెండింటి గురించి నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. lipstick అంటే లిప్స్టికే కదా, ఇందులో చెప్పడానికి ఏముంది అని మీలో చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. రెగ్యులర్గా మేకప్ యూజ్ చేసేవాళ్ళు, మేకప్ గురించి బాగా తెలిసిన వాళ్ళకైతే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదండి. కాకపోతే కొంతమంది ఇప్పుడిప్పుడే మేకప్ నేర్చుకునే వాళ్ళు, ఏ lipstick వాడాలో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే ఏ ఏజ్ వరకు lipsticks వాడచ్చు అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నేను ఇది నార్మల్ lipstick చూపిస్తున్నాను. ఇదైతే జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ లేదా వన్ ఫిఫ్టీ అలా వచ్చేస్తుంది. lipsticks అనేవి చాలా తక్కువ రేట్ నుంచి కూడా ఉన్నాయండి. కానీ ఫిఫ్టీ రూపీస్ కంటే తక్కువగా ఉన్న వాటిని అస్సలు వాడకండి, అవి అస్సలు సెట్ కాదు. అవి వాడడం వల్ల మన లిప్స్ మరీ డ్రై అయిపోతాయి అనమాట. ఇదైతే నేను తీసుకున్న lipstick జస్ట్ ఒక హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ అండి. ఈ నార్మల్ lipstick ఏంటంటే మీరు ఏదైనా ఫంక్షన్ కానీ, పార్టీ కానీ, పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఈ lipstick అస్సలు యూజ్ చేయకండి. ఎందుకంటే ఈ lipstick అనేది లిప్స్ మీద ఎక్కువసేపు ఉండదండి. అంటే మనం అప్పుడప్పుడు లిప్స్ని తడి చేసుకుంటూ ఉంటాము, వాటర్ తాగుతూ ఉంటాము, ఏదైనా తిన్నప్పుడు అలా త్వరగా పోతుందనమాట. సో ఇది ఎప్పుడు యూజ్ చేసుకోవాలి అంటే జస్ట్ మనం బయటికి వెళ్తున్నాం, లేకుంటే ఇంట్లోనే ఫ్రెష్ అప్ అయ్యాము అనుకున్నప్పుడు జస్ట్ అలా అప్లై చేసుకోవడానికి బాగానే ఉంటుంది. అలా కాకుండా బయటికి వెళ్ళడానికి కూడా పెట్టుకోవాలి అనుకుంటే ఒక చిన్న టిప్ చెప్తాను. మీరు ఈ lipstick అప్లై చేసేక ముందు వ్యాజ్లిన్ కానీ లేదా లిప్ బామ్ కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే ముందు లిప్స్కి అప్లై చేసుకుని ఒక five to ten minutes wait చేసి ఆ తర్వాత lipstick అప్లై చేసుకోండి. అలా అయితే ఎక్కువ టైం వరకు అలానే ఉంటుందన్నమాట. సో నాకు తెలిసినంత వరకు మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మోస్ట్లీ చాలా మంది కూడా ఇలాంటి నార్మల్ లిప్స్టిక్సే యూజ్ చేస్తూ ఉంటారు. మేబీ వాళ్ళకి lipsticks గురించి అవగాహన లేకపోవడం, లేదా ఎక్కువ కాస్ట్ పెట్టడం ఇష్టం లేకపోవడం, లేకపోతే lipstick పెట్టుకోవడమే ఎక్కువగా ఇష్టం లేకపోవడం కూడా అయి ఉండొచ్చు. సో నేను చెప్పిన టిప్తో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నార్మల్ lipstick కూడా క్వాలిటీ లిప్స్టిక్లా మ్యాట్ ఫినిష్తో చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి matte lipstick. ఇది నేను గుడ్ వైబ్స్ తీసుకున్నాను. ఇందులో చాలా బ్రాండ్స్ ఉన్నాయండి, అందులో చాలా తక్కువ ప్రైస్ కూడా ఉన్నాయి. నేను మోస్ట్లీ ఈ లిక్విడ్ lipsticks అనేవి అవాయిడ్ చేస్తాను, నాకు ఎక్కువగా ఇష్టం ఉండదు. కానీ ఎక్కువగా lipstick అంటే ఇష్టపడే వాళ్ళు, రెగ్యులర్గా యూజ్ చేసేవాళ్ళు, లేకపోతే ఏదైనా పార్టీకి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా స్పెషల్గా కనిపించాలి అనుకుంటే ఈ matte lipstick అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే గ్లిటర్ టైప్ ఉంటుంది, గ్లాసీగా ఉంటుంది, ఇలా చాలా టైప్స్ అయితే ఉంటాయి. వాటిలో మీకు ఏది కావాలో చూస్ చేసుకోండి. జస్ట్ మీకు లుక్ వైజ్గా బాగుండాలి, సింపుల్గా ఉండాలి అనుకుంటే ఇలా జస్ట్ matte lipstick తీసుకుంటే సరిపోతుంది. కలర్ అయితే మీ ఫేస్ తగ్గట్టు తీసుకోవాలన్నమాట. అంటే బాగా తెల్లగా ఉన్న వాళ్ళకి ఏ కలర్ అయినా సెట్ అయిపోతుంది. కొంచెం మీడియం కలర్ ఉన్న వాళ్ళకైతే కొంచెం డార్క్ కలర్స్, కొంచెం లైట్ కలర్స్ తీసుకోండి. మరీ డార్క్గా ఉన్న వాళ్ళకైతే లైట్ కలర్సే తీసుకోండి, డార్క్ అస్సలు యూజ్ చేయకూడదు. సో మీ ఫేస్ కలర్ని బట్టి కూడా lipstick అనేది చూస్ చేసుకోవాలి. సో నాకైతే ఈ రెండు lipsticks కూడా చాలా బాగా నచ్చాయి. నేను జస్ట్ మీడియం కలర్ అండి, అందుకే నేను రెండు కూడా కొంచెం డార్క్ కలర్సే తీసుకున్నాను. ఈ matte lipstick అయితే నేను పర్పుల్ డాట్ కామ్లో వేరే ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు ఫ్రీగా వచ్చింది. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, జస్ట్ టూ టైమ్స్ యూజ్ చేశానండి, చాలా బాగుంది. నేను చాలా లైట్గా అప్లై చేస్తాను. ఎప్పుడైనా సరే లైట్గా lipstick అప్లై చేస్తేనే ఫేస్ లుక్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే చాలా థిక్గా వేసేసుకుంటూ ఉంటారు, అది మన ఫేస్ని డల్ చేసి లిప్స్ని హైలైట్ చేస్తూ ఉంటుంది. అలా అస్సలు చేయకండి, దానివల్ల మీ మేకప్ లుక్కే మారిపోతుంది, చూడడానికి కూడా అంతగా బాగుండదు. నేను చెప్పానని కాదు, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు డార్క్గా అప్లై చేసుకొని ఒకసారి అద్దంలో చూసుకోండి, అలానే లైట్గా అప్లై చేసుకొని చూసుకోండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఏదైనా లిమిట్గా ఉంటేనే దాని లుక్ బాగుంటుందండి, అది lipstick అయినా మేకప్ అయినా. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఫస్ట్ మీరు lipstick తీసుకుని మీ లిప్స్కి మిడిల్లో ఒక్క డాట్ పెట్టుకోండి. ఆ తర్వాత ఆ కొంచెం క్వాంటిటీని మీ లిప్స్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత మీ ఫేస్ లుక్ చూసుకోండి, ఎంత సింపుల్గా న్యాచురల్గా ఉంటుందో. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఏ ఏజ్ వరకు వాడచ్చు అని చెప్పాను కదా, lipstick కి ఏజ్ లిమిట్ అనేది లేదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కొంతమంది నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు, పెద్దవాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోవచ్చండి. మీకు lipstick అప్లై చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే మీ లిప్స్ కలర్లో ఉండే లైట్ కలర్ లిప్ బామ్ని అప్లై చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే లిప్స్ అనేవి చాలా డ్రైగా అయిపోతూ ఉంటాయి. మన లిప్స్ని ఎప్పుడూ హైడ్రేటింగ్గా ఉంచుకోవడానికి లిప్ బామ్ అయినా యూజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడూ రెగ్యులర్గా lipstick యూజ్ చేయడం ఇష్టం లేని నాలాంటి వాళ్ళు డెఫినెట్గా లిప్ బామ్ అయితే తప్పకుండా వాడండి. మన ఫేస్తో పాటు మన లిప్స్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఫైనల్గా lipstick గురించి నాకు తెలిసినంత వరకు మీ అందరికీ షేర్ చేశాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.